Hello
Hello, good morning. Sorry, రాత్రి నీతో చెప్పకుండా వెళ్ళిపోయాను. సడన్గా బాస్ నుంచి ఫోన్ వచ్చింది, వెళ్ళిపోవాల్సి వచ్చింది. అదే నిన్ను డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని చెప్పకుండా వెళ్ళిపోయాను.
అంటే మీ బాస్ మరీ కర్కోటకుడు అనమాట. ఫ్యామిలీతో ఉన్న అర్ధరాత్రి కూడా ఫోన్ చేసి రమ్మంటాడేంటండి?
ఓకే ఓకే, అలాగే పెట్టేసాయా. Bye bye bye.
ఎవరితో అండి మాట్లాడుతున్నారు?
మా బాస్తో, సారీ మా బాస్ మేనేజర్తో.
ఎవరు?
అదే I'm sorry, boss నేనే కదా, మా మేనేజర్తో. చూడు, ఈ మధ్య బిజినెస్ పనులు మరీ బిజీ అయిపోయి బుర్ర పనిచేయట్లేదు.
కాఫీ తాగండి.
తాగుతాను, బుర్ర వేడికి పోయి మతి పని చేయట్లేదు. సారీ, కాఫీ కదా.
ఏమిటి లక్ష్మి, ఈ శుభవార్త చెప్దామంటే మీ ఆయన ఇంకా ఆఫీస్ నుంచి రాలేదే.
వచ్చేస్తూ ఉంటాడు, వచ్చేస్తాడు, ఏ క్షణంలోనైనా వచ్చేస్తాడు.
ఇదిగో ఏమంటాయి, భగవంతుడి దయ వల్ల ఇంతకాలానికి మన అమ్మాయి కడుపుతో ఉంది. వేణుగోపాల స్వామి ఆలయంలో పూజలు చేయించండి, కనకదుర్గమ్మ గుళ్ళో అర్చనలు చేయించండి, శివాలయంలో అభిషేకాలు చేయించండి.
అర్చనలు చేయిస్తాను, ఊళ్ళో ఉన్న పేదవాళ్ళందరికీ అన్నదానం ఏర్పాటు చేస్తాను.
అలాగే అలాగే.
ఒరేయ్ బాలయ్య,
అవన్నీ నేను చూసుకుంటాను వదిన గారు.
ఓ అత్తగారు మామగారు ఎప్పుడు వచ్చారండి మీరు?
అయ్యో అయ్యో నెమ్మదమ్మా నెమ్మది, అయ్యో నెమ్మదమ్మా.
ఏంటండి ఏమైంది? ఏ లక్ష్మి, ఏమిటో కంగారు? ఏమిటి మామగారు, ఇవాళ మీ అమ్మాయి ప్రత్యేకంగా కొత్త పెళ్లి కూతురులా పారిపోతుందండి.
ఏమిటో చెప్పుకో చూద్దాం.
ఏమిటో తెలియట్లేదు, ఏమైనా విశేషం ఉందా?
పెద్ద ఫ్యాక్టరీ ప్రొపరేటర్వి ఆ మాత్రం చెప్పుకోలేమిటయ్యా? నేను తాతను కాబోతున్నాను.
ఆహా, కంగ్రాచులేషన్స్. ఏమిటత్తయ్య గారు, ఏమిటి అవుతున్నారు?
పిచ్చల్లుడు, మీ మామగారు తాత కాబోతున్నారంటే నువ్వు తండ్రి కాబోతున్నావు అన్నమాట.
నిజమా?
నిజమా? నూటికి నూరు పాలు నిజం. నేను తాతని కావాలనుకుంటున్న బంగారు కల ఇన్నాళ్ళకి నిజం కాబోతుంది అల్లుడు.
నువ్వు అమ్మవు కాబోతున్నావు. ఇన్నాళ్ళు నువ్వు చేసిన పూజలు వ్రతాల ఫలితం అంతా పసిబిడ్డ రూపంలో నీ ఒళ్ళోకి రాబోతుంది. ఈ తన్మయత్వంలో, ఈ పారవశ్యంలో నీకేమనిపిస్తుంది?
నాకు పుట్టబోయే బిడ్డ అమ్మా అనే పిలుపుని నా ఒళ్ళంతా చెవులు చేసుకుని వినాలని ఉందండి. మీ ప్రేమ ఫలాన్ని తొలిసారిగా మీ చేతులకు అందిస్తున్నప్పుడు మీ మొహంలో వెలిగే వేయి పున్నమి కాంతులు చూడాలని ఉందండి.
Good morning Shekhar గారు.
Hello, good morning to you doctor. ఏంటి విశేషం? రోజు ఈ పాటికి హాస్పిటల్లో ఉండారు. మా రాధ ఏమైనా ఫోన్ చేసిందా?
సర్లేండి, మీరు ఇంట్లో ఉంటే ఫోన్ చేసే టైం కూడా వేస్ట్ చేస్తుందా?
Well, thanks for the compliment.
Sudden గా నా కార్ రిపేర్ వచ్చింది, నన్ను హాస్పిటల్ దగ్గర డ్రాప్ చేస్తారేమోనని.
ఓయ్, దాన్నే ఉందండి, రండి.
Thanks, వస్తాను.
బాయ్.
బాయ్. ఎస్, డాక్టర్ గారు ఉన్నారా? నా పేరు లక్ష్మి. మిమ్మల్ని గురించి డాక్టర్ రాజారావు గారు ఫోన్ చేశారు. కూర్చోండి. అరుగో డాక్టర్ గారు కూడా వచ్చేసారు.
Thank you Shekhar గారు.
Welcome madam. అయినా మళ్ళీ మనకి ఫార్మాలిటీస్ ఎందుకు చెప్పండి. వస్తానండి, బాయ్.
ఏమండి? ఏమండి?
ఆయన మీకు తెలుసా?
ఆయన మావారే.
మీవారా? ఎవరు?
ఇప్పుడు మిమ్మల్ని కార్లు డ్రాప్ చేసి వెళ్ళారే, ఆయనే మావారు.
మీరేదో పొరపాటుగా చూసుంటారు.
అదేమిటండి, భర్తని గుర్తించడంలో పొరపాటు పడేవాళ్ళు ఎక్కడైనా ఉంటారా?
అంటే Lakshmishekhar industrial corporation managing director Shekhar గారు
మావారే. ఆ లక్ష్మీశేఖర్ పేరులో ఉన్న లక్ష్మిని నేనేనండి. బహుశా మీకు తెలియదేమో.
ఆయన గురించి నాకు తెలియపోవటం ఏంటండి? ఆయన భార్య పేరు రాధ. ఆమె నా క్లోజ్ ఫ్రెండ్. మా ఇంటి పక్కనే వారిల్లు. అందుకే ఆయన కారులో వచ్చాను. వారానికి మూడు రోజులు క్యాంప్ కూడా వెళ్తుంటారు.
మీరా? రండి కూర్చోండి. ఏంటి ఇలా వచ్చారు?
రాకూడని చోటుకే రావాలని నా నొసట ఎప్పుడో రాశాడా భగవంతుడు. అందుకే ఇప్పుడు రావాల్సి వచ్చింది.
అదేమిటండి, ఈ ఇల్లు మీకు అంత రాకూడని చోట?
రాకూడని చోటే కాదు, సిగ్గుచేటు కూడా. ఒక ఆడది మరో ఆడదాని ఇంటికెళ్ళి తన భర్తని తీసుకురావాల్సి వస్తే అంతకంటే దుస్థితి ఏముంది, దౌర్భాగ్యం ఏముంటుంది?
ఆయన ఇక్కడ ఎందుకుంటారు?
నువ్వు ఎవరితో అయితే కులుకుతున్నావో ఆయనే.
అంటే నా శేఖర్.
నీ శేఖర్ కాదు, నా శేఖర్.
ఏమిటి, నా శేఖర్ మీ భర్త?
నో, నా శేఖర్ నన్ను మనసారా ప్రేమించిన వారు, నన్ను ప్రాణంగా చూసుకునేవారు. మీరు ఎవరిని ఎవరనుకుంటున్నారో?
నేను నీలాగా ఎవరిని ఎవరో అనుకుని కళ్ళు మూసుకొని కాపురం చేసే నీతి మాలిన దాన్ని కాను.
ఆయనకు మరో భార్య ఉందా?
నోర్మయ్! ఆయనకి అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ నేనొక్కదాన్నే భార్యను. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతూ ఎవరు చూడలేదనుకున్నట్టు నీ చీకటి బతుకు ఎవరికీ తెలియదనుకోకు. అందాన్ని ఎరచూపి నా భర్తని ఆకట్టుకుని కొన్నాళ్లు రహస్యంగా కాపురం చేసినంత మాత్రాన ఆయన నీ భర్త అవుతారనుకున్నావా?
లక్ష్మీదేవి గారు, ప్లీజ్, ఇంకొక మాట అన్నారంటే నేను సహించను. మీరేవో కుయుక్తులు పన్ని నా భర్తను లేవదీసుకుపోతున్నారని నేనంటే
అన్నంత మాత్రాన చెల్లుబాటు అవుతుందనుకున్నావా? అనగల అధికారం ఉండాలి. ఆయన నీ భర్తని చెప్పుకోవడానికి నువ్వు కొంగు కొంగు ముడి వేసుకుని ఆయనతో ఏడడుగులు నడిచావా?
ఏడడుగులు నడిస్తేనే అధికారం వస్తుందా? అలా అయితే ఏడడుగులే కాదు, ఆయన నేను చేయి చేయి కలుపుకొని ఎన్నో వేల అడుగులు నడిచాం. చూడండి, శేఖర్ నా భర్తే కాదు, నా దైవం. ఆయన్ని మీరు మరోసారి మీ భర్త అన్నారంటే నేను క్షమించను.
క్షమించడానికి నువ్వెవరు? నువ్వేం పెళ్లి పీటల మీద కూర్చొని అగ్ని సాక్షిగా నాతి చెరామి నిన్నెన్నడూ విడిచిపెట్టనని బాస చేయించుకున్న అర్ధాంగివా?
పరస్పర విశ్వాసం ప్రధానం, కానీ బాస చేయించుకున్నదే భార్య అవుతుందనుకోవడం భ్రమ.
కాదు. ఆడది సహధర్మచారిణిని సగర్వంగా చెప్పుకోవడానికి పెద్దల సమక్షంలో బాస చేయించుకోవడంతో పాటు తల వంచుకొని మెళ్ళో తాళి కట్టించుకోవాలి. ఆడదానికి భర్త కట్టే తాళి దైవం ఇచ్చే వరం కంటే విలువైనది. నువ్వైన భార్యవని నిరూపించుకోవడానికి నీ మెళ్ళో తాళి ఉందా? చూపించు. నీకెక్కడుందే తాళి? ఈ జన్మకింకా నీకు ఆయోగం కూడానా? మరో ఆడదాని మెళ్ళో తాళి కట్టే అధికారం ఆయనకు లేదు. తాళి ఉన్నదే ఇల్లాలు, అది లేనిది వెలయాలు. నువ్వెవరవో ఇప్పుడు అర్థమైందా? ఉంపుడు గతివి. భార్యకి ఉంపుడు గతికి గంగా జలానికి కాలుష్యానికి ఉన్నంత వ్యత్యాసం ఉంది.
ఇంకా చేదు నిజాల సూదులు గుచ్చి గుచ్చి నా మనసును చిత్రాలు చేయొద్దు. ఆడదాన్నై పుట్టి కూడా మీరు చెప్పేంత వరకు మాంగళ్య విలువ తెలుసుకోలేకపోయానంటే నేనెంత మాయలో పడిపోయానో తెలుస్తుంది. కానీ ఇప్పుడు ఇంకా దేవుడైనా చేయూతనివ్వలేని సుడిగుండాలో కూరుకుపోయాను.
కళ్ళబొల్లి ఏడుపులతో కన్నీళ్లు పెట్టుకున్నంత మాత్రాన జాలి పడతాననుకున్నావా? నీలాంటి ఆడది ఆరాటపడేది ఆస్తి ఐశ్వర్యాల కోసం గాని భర్త కోసం కాదని అందరికీ తెలిసిన రహస్యం. నువ్వు ఆశపడే డబ్బు నగలే కాదు, జన్మ జన్మల సుకృతానైనా ధారపోస్తాను గాని నా భర్తలో భాగాన్ని మాత్రం మరో ఆడదానికి పంచవలేను. జాగ్రత్త.